Hi friends, welcome to Shyam Institute daily current affairs 2024 November 14. Today current affairs. మరి ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం, రెండు ప్రపంచ diabetes day, world diabetes day, అంటే ప్రపంచ మధుమేహ దినోత్సవంగా జరుపుకుంటాం. మరి ఈ రోజున్న హెడ్లైన్స్: సుప్రీంకోర్టు న్యాయ సేవల కమిటీ చైర్మన్, సుప్రీంకోర్టు న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్గా ఎవరు వచ్చారు? భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గురించి మాట్లాడదాం. నెక్స్ట్, అండర్ 19 కెప్టెన్గా అమన్, అండర్ 19 కెప్టెన్గా అమన్ వచ్చారు. అండ్ మస్క్ వివేకలకు అంటే ఎలాన్ మస్క్ మరియు వివేకలకు ట్రంప్ కీలక బాధ్యతలను అప్పగించారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలో 66.18% పోలింగ్ నమోదైందంట. బీహార్లో దర్భంగా ఇటీవల కాలంలో వార్తలకు వచ్చిన దర్భంగా ఎక్కడ ఉందంటే బీహార్లో దర్భంగాలో ఎయిమ్స్ నిర్మాణానికి మోడీ శంకుస్థాపన చేశారు. ఎయిమ్స్ అంటే All India Institute of Medical Sciences, దాని హెడ్ క్వార్టర్ న్యూఢిల్లీ, ఇప్పుడు బీహార్లో. మరి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్గా అరవిందర్ సింగ్ సాహ్ని ఇటీవల కాలంలో దేనికి వచ్చారమ్మా? ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా గుర్తుపెట్టుకోవాలి. America national intelligence director, America national intelligence డైరెక్టర్గా ఎవరు వచ్చారు? మరి మన కరెంట్ అఫైర్స్ పర్పస్ ఈ రోజు చాలా చాలా ఇంపార్టెంట్ అన్న గమనిస్తే ఢిల్లీలో అతిపెద్ద సర్కార్ పాఠశాల అంటే ప్రభుత్వ పాఠశాల, అతిపెద్ద ప్రభుత్వ పాఠశాల ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో దాదాపుగా 131 తరగతి గదులు ఉంటాయంట. 131 తరగతి గదులు, 7 ల్యాబులతో కూడిన పాఠశాల ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారు. దాదాపుగా 7,000 మంది పైగా విద్యార్థులకు వర్తిస్తుంది ఈ పాఠశాల. ఎక్కడ? ఢిల్లీలో సుందర్ నగర్లో. ఓకేనా? ఇవి మనకున్న హెడ్లైన్స్.
ఫస్ట్ current affairs నాన్న, సుప్రీంకోర్టు న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్. మీకు మాట చెప్పాలి, దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో సీనియారిటీగా ఉన్న పర్సన్ ఫస్ట్ పర్సన్ ప్రధాన న్యాయమూర్తిగా ఉంటారు. సెకండ్ పర్సన్ నల్సాగా ఉంటారు. థర్డ్ పర్సన్ న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. సుప్రీంకోర్టు చదివినప్పుడు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్, ప్రధాన న్యాయమూర్తి, అలాగే నల్సా అంటారు. థర్డ్ పర్సన్ న్యాయ సేవల కమిటీ, న్యాయ సేవల కమిటీ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎవరైతే సీనియర్గా ఉంటారో ఫస్ట్ పర్సన్ ప్రధాన న్యాయమూర్తిగా ఉంటారు. సెకండ్ పర్సన్ నల్సాగా ఉంటారు. అండ్ సీనియర్లో మూడో పర్సన్ న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్గా ఉంటారు, గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధాన న్యాయమూర్తి మనకి జస్టిస్ ఖన్నా గారు ఉన్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, మీకు తెలిసిన జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ఉన్నారు. NALSA present BR Gavai. మరి న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్గా జస్టిస్ సూర్యకాంత్. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు ప్రెజెంట్ న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్ ఉన్న వ్యక్తి నెక్స్ట్ టైం నల్సాగా ఎన్నిక అవుతారు. నల్సాగా పనిచేసిన వ్యక్తి ఆయన ప్రధాన న్యాయమూర్తి పనిచేస్తారు. అంటే ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అండ్ సంజీవ్ ఖన్నా ప్లేస్లో ప్రస్తుతం నల్సాగా ఉన్న వ్యక్తి ప్రధాన న్యాయమూర్తిగా 2025 అండ్ మే మంత్ నుంచి వస్తారు. ఓకేనా, ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం సుప్రీంకోర్టు 51 CJIగా జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు పనిచేస్తారు. 50 CJIగా డివై చంద్రచూడ్ గారు మనకి 8వ తారీఖున వీడుకోలు పలికారు. నవంబర్ 8వ తారీఖున వీడుకోలు పలికారు. ఆయనకు పదవి కాలం నవంబర్ 10 వరకు ఉన్నా సరే నవంబర్ 8వ తారీఖున వీడుకోలు పలికారు. దీని గురించి చెప్పా క్లారిటీగా మీకు. సుప్రీంకోర్టు న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్గా జస్టిస్ సూర్యకాంత్. మరి హర్యానాలో ఎస్ఆర్కి చెందిన జస్టిస్ సూర్యకాంత్ 2019 మే 24న సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలను స్వీకరించారు, నిర్వర్తించారు. ఆ రోజు నుంచి 2019 నుండి ప్రస్తుతం పనిచేస్తుంది న్యాయ సేవల కమిటీ చైర్పర్సన్గా. నెక్స్ట్ ప్రమోషన్ ఏమొస్తుందంటే నల్సా. నెక్స్ట్ ఏమొస్తుంది, చీఫ్ జస్టిస్ అయిపోతాడు ఆయన. మరి లేటెస్ట్గా మనకి మోడీ గారికి నరేంద్ర మోడీకి ఒక దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారం వచ్చింది. హైయెస్ట్ సివిలియన్ అవార్డు డొమానికా దేశం అనేది ఇవ్వడం జరిగింది. అంటే కోవిడ్ సమయంలో ఈ దేశానికి మనం వ్యాక్సిన్స్ సప్లై చేస్తాం. అందువల్ల గుర్తింపుగా మోడీ గారు డొమానికా దేశానికి చేసిన సర్వీస్ కోసము ఆ దేశము మోడీ గారికి ఇచ్చిన అవార్డు లేటెస్ట్గా 2024 Dominica award of honour. Dominica award of honour ఎవరికి వచ్చిందంటే మోడీ గారికి వచ్చింది. Very very important.
అలాగే పమిడి మొక్కల చంద్రశేఖర్ ఆజాద్కి, పమిడి మొక్కల చంద్రశేఖర్ ఆజాద్కి జాతీయ సాహిత్య అకాడమీ వారు లేదా కేంద్ర సాహిత్య అకాడమీ వారు బాల సాహిత్య అకాడమీ అవార్డు ఇచ్చారు. 2024 సంబంధించి బాల సాహిత్య అకాడమీ అవార్డు పమిడి ముక్కల చంద్రశేఖర్ ఆజాద్కి వచ్చింది. లేటెస్ట్గా గుర్తుపెట్టుకోవాలి. అండర్ 19 కెప్టెన్గా అమార్. అండర్ 19 క్రికెట్ సంబంధించి అండర్ 19 కెప్టెన్గా ఎవరు వచ్చారంటే అమాన్. మరి అండర్ 19 వన్డే ఆసియా కప్లో తలబడే భారత జట్టుకు మహమ్మద్ అమాన్ కెప్టెన్గా వ్యవహరించనున్నారు. మరి అండర్ 19 పోటీలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే నవంబర్ 29. ఏ దేశం అంటే UAE, అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశంలో ప్రారంభం కానున్నవి. ఓకేనా? మరి నవంబర్ 29 UAEలో ప్రారంభమవుతుంది. అలాగే 9th women's T20 October 3 నుండి అక్టోబర్ 20 వరకు కూడా ఏ దేశంలో జరిగిందన్న UAEలో జరిగింది. విజేత న్యూజిలాండ్ అని చెప్పుకున్నాం, న్యూజిలాండ్. మరి ఈ అండర్ 19 మనకు నవంబర్ 29 UAEలో ప్రారంభమవుతుంది. భారత్ ఎన్ని దేశాలపైన పోటీ చేస్తుంది? మరి ఎప్పుడెప్పుడు తలబడుతుంది? భారత్ నవంబర్ 30వ తారీఖున పాకిస్తాన్ పైన పోటీ చేస్తుంది. భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య మరి అండర్ 19 పోటీలు జరిగితే డిసెంబర్ 2 Bharat versus Japan, December 4 UAE versus Bharat. ఈ మూడు డేట్లు గుర్తుపెట్టుకో. అండర్ 19 పోటీలు భారతదేశానికి ఎప్పుడెప్పుడు జరిగితే భారతదేశం మధ్య భారత్ పాకిస్తాన్ మధ్య నవంబర్ 30, భారత్ జపాన్ మధ్య డిసెంబర్ 2, భారత్ UAE మధ్య డిసెంబర్ 4. నెక్స్ట్ current affairs మనం గమనిస్తే మస్క్ వివేకులకు, మస్క్ ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ వివేకులకు ట్రంప్ కీలక బాధ్యతలు. అంటే వివేక్ రామస్వామి భారత్కు చెందిన, భారత సంతతికి చెందిన ఒక పారిశ్రామికవేత్త. ట్రంప్ అధీనంలో 47వ అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చారు. లేటెస్ట్గా ఆయన అద్భుతమైన పదవులను సేకరిస్తున్నారు. అంటే తన గవర్నమెంట్ నిలబెట్టుకోవడానికి లేటెస్ట్గా అంటే అమెరికా రక్షణ శాఖ మంత్రిగా, అమెరికా జాతీయ భద్రత సలహాదారునిగా ఈ పదవులన్నీ ఇవ్వడం జరుగుతుంది. ట్రంప్ గారు 2025 జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు అమెరికా అధ్యక్షుడిగా. అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ రెండవసారి. మరి టెస్లా అధిపతి ఎలాన్ మస్క్ భారత సంతతికి చెందిన పారిశ్రామికవేత్త వివేక్ రామస్వామికి మరి అమెరికా ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులే డోజ్ ప్రాజెక్ట్. అంటే డోజ్ ప్రాజెక్ట్ అంటే గమనించాలమ్మా, department of government efficiency, దీన్ని డోజ్ అంటారు. సంయుక్త సారథిగా నియమించున్నారు వాళ్ళిద్దరిని. Department of government efficiency DOGE సంయుక్త సారథులుగా నియమించారు. ఎవరెవరిని? Tesla CEO Musk, Vivek రామస్వామిని. మరి డోజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి లేదన్నా అంటే అమృత డోజ్ యొక్క ముఖ్య ఉద్దేశం అమెరికా ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులే. సమూల మార్పు అంటే ఆర్థిక వ్యవస్థలో అద్భుతమైన ప్రతిభను చూపించడం, ఈ గవర్నమెంట్లో అవినీతి ఆరోపణలు లేకుండా చేయడమే దీని ముఖ్య ఉద్దేశము. మరి అమెరికా రక్షణ మంత్రిగా అంటే ప్రాక్స్ న్యూస్ ప్రయోక్త ఫీట్ ఎగ్సెట్ వచ్చారమ్మా, ఫీట్ ఎగ్సెట్. మరి యుఎస్ఏ నిఘా విభాగం ఐసిఏ అధిపతి జాన్ రాట్క్లిఫ్. యుఎస్ఏ నిఘా విభాగం ఐసీఏ అధిపతి జాన్ రాట్క్లిఫ్. జాతీయ భద్రతల సలహాదారుడిగా మైక్ వాల్జ్ నియమించారు. మైక్ వాల్జ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో 66.18%, 66.18% పోలింగ్ నమోదైంది. ఇటీవల కాలంలో జార్ఖండ్ రాష్ట్రానికి ఎలక్షన్ జరిగాయి. జార్ఖండ్ రాష్ట్ర ఎన్నికల ప్రచారకర్తగా ఎంఎస్ ధోని, మహేంద్ర సింగ్ ధోని వ్యవహరించారు ప్రచారకర్తగా. అలా జార్ఖండ్ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. మరి జార్ఖండ్లో 43 అసెంబ్లీ స్థానాలకు నవంబర్ 13, 2024న జరిగిన ఎన్నికల్లో 66.18% పోలింగ్ నమోదైంది. అండ్ లోహార్దగా జిల్లాలో అత్యధికంగా పోలింగ్ 73.21% పోలింగ్ నమోదైంది. నెక్స్ట్ హజారీబాగ్లో అత్యల్పంగా 59.13% పోలింగ్ నమోదైంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో జార్ఖండ్లో ఎలక్షన్ ఫలితాలు ఇంకా రావాల్సి ఉంది. మరి అసెంబ్లీ ఎన్నికలు జరిగే కన్నా అత్యధిక పోలింగ్ లోహార్దగా జిల్లాలో అండ్ అత్యల్పంగా అయితే హజారీబాగ్ జిల్లాలో నమోదైంది. మరి వివిధ రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల గురించి మాట్లాడదాం. ఓకే, వివిధ రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికలు అక్కడ మరి ఎమ్మెల్యే కానీ ఎంపీ చనిపోవడం కానీ లేదా వాళ్ళు రాజీనామా చేయడం వల్ల ఇప్పుడు ఈ పదవులకి లేదా ఈ మంత్రివర్గానికి ఎలక్షన్ జరిగాయి అక్కడ, అంటే ఉప ఎన్నికలు. మరి కేరళలో వయనాడ్లో లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో 65% పోలింగ్ నమోదైంది. మరి ఇది గత ఏప్రిల్లో నమోదైన 74%తో పోలిస్తే 9% తక్కువ. 2019లో ఇక్కడ 80% పోలింగ్ నమోదైంది. వయనాడ్ నుంచి ప్రస్తుతం ప్రియాంక గాంధీ పోటీలో ఉన్నారు. అంటే ప్రియాంక గాంధీ గారు పోటీలో ఉన్నారు. ఈమెకు ప్రియాంక గాంధీ ఏం చెప్తుందంటే, నేను మహిళా సాధికారతకు ప్రజలకు చాలా ఇంపార్టెంట్ ఇస్తాను, నన్ను గెలిపించండి అని ఈమె కోరుతుంది. ఎస్, రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. మరి కేరళలోని చలక్కర అసెంబ్లీ స్థానంలో 72.54% పోలింగ్ నమోదైంది. నెక్స్ట్ వన్ రాజస్థాన్లో 7 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో 64.82% పోలింగ్ నమోదైంది. రామ్గఢ్లో అత్యధికంగా 71.45, దౌసాలో అత్యల్పంగా 55.63% పోలింగ్ నమోదైంది రాజస్థాన్ గురించి. నెక్స్ట్ గమనిస్తే నైహటి పశ్చిమ బెంగాల్ 6 నియోజకవర్గంలో 69.29% పోలింగ్ నమోదైంది. ఓకే, నైహటి అంటే పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ అస్సాంలోని 5 స్థానాలకు జరిగిన ఎన్నికల్లో 72.96% పోలింగ్ నమోదైంది. మీకు చాలా క్లుప్తంగా ఇవ్వడం జరుగుతుందన్న ఈ మ్యాటర్ అద్భుతమైన మ్యాటర్. మీకు పాలిటీ పర్పస్లో చాలా ప్లస్ అవుతుంది. పోటీ పరీక్షలో group2 స్టూడెంట్స్కి అయితే ఇంకా ప్లస్ అవుతుందన్న. ఇదంతా మనకి ఒక న్యూస్ పేపర్ రిపోర్ట్ ఆధారంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేమే స్వయాన తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుందన్న. మీకు మంచి ర్యాంక్ రావాలని మేము కోరుకుంటున్నాం. మరి బీహార్లోని 4 అసెంబ్లీ స్థానాల ఎన్నికలో 52.84% పోలింగ్ నమోదైంది. కర్ణాటకలో 3 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికలో 76.9% పోలింగ్ నమోదైంది. మధ్యప్రదేశ్లో 2 స్థానాల్లో 74% పోలింగ్ నమోదైంది. ఛత్తీస్గఢ్లో రాయ్పూర్లో సౌత్ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికలో 50.5% పోలింగ్ నమోదైంది. మేఘాలోని గంబేగ్రి నియోజకవర్గంలో 90.84% పోలింగ్ నమోదైంది. గుజరాత్లో వావులో 68.0 పోలింగ్ నమోదైంది, 68% నమోదైంది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బీహార్లోని దర్భంగలో ఎయిమ్స్ నిర్మాణానికి మోడీ శంకుస్థాపన. బీహార్ గుర్తుపెట్టుకోవాలి. బీహార్లోని దర్భంగలో ఎయిమ్స్ నిర్మాణానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ నవంబర్ 13న 2024 నవంబర్ 13న శంకుస్థాపన చేశారు. మరియు 12,100 కోట్ల విలువైన వివిధ ప్రాజెక్టును ప్రారంభించారు. వీటిలో జన ఔషధి కేంద్రాలు కూడా ఉన్నాయి. జన ఔషధి కేంద్రాలు కూడా ఉన్నాయి నాన్న, గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ సందర్భంగా మోడీ మాట్లాడుతూ దేశంలో వైద్యుల సంఖ్యను మరింత పెంచడమే లక్ష్యంగా హిందీతో పాటు పలు ప్రాంతీయ భాషలో వైద్య విద్యను త్వరలో అందుబాటులోకి తీసుకురానున్నట్టు మోడీ ప్రకటించారు. ప్రస్తుతము వైద్యము అంటే ఎవరైనా మెడిసిన్ చదవాలంటే ఇంగ్లీష్లో మాత్రమే పుస్తకాలు, వారి యొక్క లెసన్స్, అదే లెసన్ ప్లానింగ్ ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో మాత్రమే ఉండేవి. ఇంగ్లీష్లో కాకుండా అన్ని ప్రాంతీయ భాషల్లో దాన్ని తెలుగులో కూడా తీసుకొస్తామని రానున్న కాలంలో మోడీ గారు ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా రాబోయే 5 ఏళ్లలో మరో 75,000 MBBS సీట్లు మంజూరు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఓకేనా. ఎయిమ్స్ యొక్క ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉందన్న. ఎయిమ్స్ 1956లో ఏర్పాటు చేశారు. All India Institute of Medical Sciences present డైరెక్టర్గా లేదా చైర్పర్సన్గా ఎం శ్రీనివాస్ ఉన్నారు. ఎం శ్రీనివాస్ ప్రస్తుతం మళ్ళీ బీహార్లో దర్భంగా అనే ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ current affairs గమనిస్తే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్గా అరవిందర్ సింగ్ సాహ్ని. ఓకే, అరవిందర్ సింగ్ సాహ్ని ఇటీవల కాలంలో దేనికి చైర్పర్సన్గా వచ్చారన్న ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, గమనిస్తూ ఉండాలి. మరి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్గా అరవిందర్ సింగ్ సాహ్ని నియమితులయ్యారు. ఓకేనా, అరవింద్ సింగ్ సాహ్ని నియమితులయ్యారు.
ప్రస్తుతం ఈయన ఐఓసి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఐఓసిలో పెట్రోకెమికల్స్ విభాగంలో బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. మరి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఎప్పుడు ఏర్పాటైందన్న 1959. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ 1959. దీని ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీ. న్యూఢిల్లీ గమనిస్తూ ఉండాలి. ఎన్టీపీసీ, సిఎస్ఐఆర్, ఎయిమ్స్, డిఆర్డిఓ ఇవి న్యూఢిల్లీలో ఉంటాయి. న్యూఢిల్లీలో చాలా ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకోవాలి. NTPC 1975, CSIR 1942, మరి AIIMS 1956, DRDO 1958, Indian Oil Corporation 1959, 1959. ఇవి మొత్తం ఎక్కడున్నాయో న్యూఢిల్లీలో ఉంటాయి. న్యూఢిల్లీ అని గుర్తుపెట్టుకోవాలి. నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ 1975లో ప్రజెంట్ చైర్పర్సన్గా గురుదీప్ సింగ్ ఉన్నారు. గురుదీప్ సింగ్. సిఎస్ఐఆర్కి నల్లతంబి కలాయి సెల్వి, నల్లతంబి కలాయి సెల్వి గారు ఉన్నారు. నల్లతంబి కలాయి సెల్వి. మరి ఎయిమ్స్కి ఎవరు ఉన్నారు అంటే ఎం శ్రీనివాస్ ఉన్నారు. ఎం శ్రీనివాస్. డిఆర్డిఓ చైర్పర్సన్గా Samir V Kamat, Samir V Kamat. Last time మన constable ప్రిలిమ్స్తో రెండు క్వశ్చన్స్ వచ్చాయి సేమ్ ఇక్కడ నుంచి. ఓకే, సిఎస్ఐఆర్కి డిఆర్డిఓ, సిఎస్ఐఆర్కి అయితే Nallathambi Kalai Selvi, DRDO Samir V Kamat. Present Indian Oil Corporation చైర్పర్సన్గా వచ్చింది ఎవరున్నానంటే అరవిందర్ సింగ్ సాహ్ని. ఓకేనా. Next America National Intelligence Director, America National Intelligence డైరెక్టర్గా ఎవరు వచ్చారు చూద్దాం. భారత సంతతికి చెందిన మహిళ Tulsi Gabbard, Tulsi Gabbard America National Intelligence డైరెక్టర్గా తులసి గబార్డ్, ఈమె భారత సంతతికి చెందిన మహిళ. మరి తులసి గబార్డ్ గురించి మాట్లాడితే 2013 నుండి 21 వరకు అమెరికాలో ఒక రాష్ట్రం ఉంటుంది, హవాయి పార్లమెంటు సభ్యురాలుగా పనిచేస్తారు. అంటే హవాయి అనేది అమెరికాలో ఒక రాష్ట్రం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ current affairs మనం గమనిస్తే దేశంలోనే తొలి హైడ్రోజన్తో నడిచే రైలు, దేశంలోనే తొలి హైడ్రోజన్తో నడిచే రైలు ఏ రాష్ట్రంలో ప్రారంభమవుతుంది, ఏ ప్రాంతాల మధ్య ప్రారంభించారు, దీని యొక్క డిస్టెన్స్ ఎంతవరకు? కర్బన ఉద్గారాలను తగ్గించాలనే ఉద్దేశంతో, పరిసరాలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో రానున్న కాలంలో కర్బన ఉద్గారాలను తగ్గించి లేదా పెట్రోల్కు బదులుగా లేదా డీజిల్కు బదులుగా రెన్యూవబుల్ సోర్స్ సోలార్ ఎనర్జీని కూడా తీసుకురాబోతున్నారు ఇండియా. దాంట్లో భాగంగానే దేశంలో తొలి హైడ్రోజన్తో నడిచే రైలు, ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ కలిగిన భారతీయ రైల్వే రైల్వే 2030 నాటికి నికర శూన్య కార్బన్ ఉద్గారినిగా మారాలని లక్ష్యంతో తొలి హైడ్రోజన్ రైలుకు పైలట్ ప్రాజెక్టు ప్రారంభించబోతుంది. అంటే ప్రపంచ దేశాలన్నీ కలిసి 2070 నాటికి జీరో కార్బన్ ఎమిషన్స్, కర్బన ఉద్గారాలు తగ్గించాలనే ఉద్దేశంతో ఉన్నాయి అన్ని దేశాలు. భారత్ 2030 నాటికే దాదాపుగా 30 నుంచి 40% కర్బన ఉద్గారాలు తగ్గిస్తామనేది భారతదేశం యొక్క ప్రణాళిక కూడా ఉంది నాన్న. ఇటీవల కాలంలో మనకి COP summit, conference of parties, COP summit COP 29 మనకి బాకులో ప్రారంభమైంది. నవంబర్ 11న ప్రారంభమైంది COP 29 summit. COP 28 summit మనకి 2023లో UAEలో జరిగింది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. కాఫ్ అనేది 197 సభ్య దేశాల కలయిక. కాఫ్ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అంటారు. కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ ఇది వాతావరణ మార్పుల సదస్సు. UNFCCC వారు కండక్ట్ చేస్తారు. United Nation Framework Climate Convention, United Nation Framework Climate Convention conference అంటారు. UNFCCC అనగా మళ్ళీ చెప్తున్నా, United Nation Framework Convention climate change అనొచ్చు, నో ప్రాబ్లం అన్న. ఎవరు కండక్ట్ చేస్తారంటే ఐక్యరాజ్య సమితి వారు అని కండక్ట్ చేసే ఒక సమ్మిట్ కాఫ్. మరి దేశంలో తొలి హైడ్రోజన్తో నడిచే రైలు మరి ఎక్కడ నానా అంటే మరి హర్యానాలో, ఇది హర్యానాలో జిందు నుండి సోనీపట్టు మధ్య ప్రారంభం చేస్తారు, ప్రారంభమవుతుంది. దాదాపుగా 90 కిలోమీటర్ల డిస్టెన్స్, 90 కిలోమీటర్ జిందు టు సోనీపట్. దేశంలో తొలి హైడ్రోజన్తో నడిచే రైలు హర్యానాలో జిండు టు సోనీపట్ 90 km. 2030 నాటికి జపాన్ దేశం సాధకుడు లేని ఒక బుల్లెట్ ట్రైన్ ఏర్పాటు చేస్తున్నారు. బుల్లెట్ ట్రైన్, సాధకుడు లేని బుల్లెట్ ట్రైన్ అంటే డ్రైవర్ రహిత ట్రైను, డ్రైవర్ లేకుండా వెళ్ళడం జరిగింది 2030 నాటికి. 2026 నాటికి జపాన్ సహకారంతో మన ఇండియాలో బుల్లెట్ ట్రైన్ ఏర్పాటు చేయనున్నాం. లేటెస్ట్గా మనకి నమో భారత్ ర్యాపిడ్ రైల్ని మోడీ గారు ప్రారంభించిన నమో భారత్ ర్యాపిడ్ రైల్. దీని పాత పేరు వందే మెట్రో, వందే మెట్రో అనేది గుర్తుపెట్టుకోవాలి నన్ను. ప్రస్తుతం ఇండియాలో 18 రైల్వే జోన్స్ ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, G20 సదస్సుకు మోడీ, గ్రూప్ ఆఫ్ 20 కంట్రీస్. మీకు G20 గురించి మంచిగా చెప్తా అద్భుతంగా. నెక్స్ట్ మనకి నవంబర్ 18 స్టార్ట్ అవుతుంది. G20లో ఉన్న దేశాలు ఏంటి అని చెప్తాం. G20 సదస్సుకు Modi, group of 20 countries November 18 నుండి 19 వరకు బ్రెజిల్లో రియో డి జెనీరో నగరంలో జరుగుతుంది, అంటే ప్రారంభమవుతుంది నవంబర్ 18 to 19. G21 అని పిలుస్తుంది ప్రజెంట్ అయితే G21. G21లో 19 కంట్రీస్ ప్లస్ 2 యూనియన్స్ ఉంటాయినా, 2 యూనియన్స్. దీంట్లో భారతదేశానికి కూడా సభ్యత్వం ఉంది. దీని కోడ్ మీకు చెప్తా. ఏ G20 దేశాలు ABC, JP, JI, BRI, CS, రెండు ఏలు వస్తాయి నాన్న, రెండు ఎస్లు వస్తాయి, MTI plus EAU EU. ఇవి మీకు తర్వాత G20 summit start అయినప్పుడు చెప్తూ ఉంటా, G20 summit అయినప్పుడు చెప్తూ ఉంటా మీకు. America, Britain, Canada, Japan, France, Germany, Italy, Brazil, Russia, India, China, South Africa, Argentina, Australia, South Korea, Saudi Arabia, Mexico, Turkey, Indonesia, AU, EU, African Union, European Union. Last 18 G20 summit మనకి 2023 సెప్టెంబర్ 9, 10 తేదీలో ఇండియాలో జరిగిందన్న, ఇండియాలో జరిగింది. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఈసారి ఎక్కడ జరుగుతుందనంటే బ్రెజిల్ 2024లో బ్రెజిల్లో జరగవలసి ఉంది. మరి ఇటీవల కాలంలో మాలవి, అల్జీరియా, మౌరిటానియా అక్టోబర్ మంత్లో విదేశీ పర్యటనకి వెళ్ళారు. ఎవరంటే ద్రౌపది ముర్ము గారు, ద్రౌపది ముర్ము. ఇవి ఆఫ్రికా ఖండాల్లో ఉన్నాయి. మాలవి, అల్జీరియా, మౌరిటానియా ఈ మూడు దేశాలకు విదేశీ పర్యటనకు వెళ్ళింది ఎవరు అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అక్టోబర్ మంత్లో. మరి Nigeria, Brazil, Guyana, Nigeria, Brazil, Guyana November 16 నుండి నవంబర్ 21 వరకు ఈ మూడు దేశాలకు విదేశీ పర్యటన వెళ్తుంది ఎవరంటే మోడీ గారు అనేది గుర్తుపెట్టుకోవాలి, మోడీ గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. నైజీరియా, బ్రెజిల్, గయానా ఈ మూడు దేశాలకు విదేశీ పర్యటన భాగంగా మోడీ గారు వెళ్తున్నారు. గత అక్టోబర్లో అయితే మాలవి, అల్జీరియా, మౌరిటానియా దేశాలకైతే ద్రౌపది ముర్ము వెళ్ళారు. అవి ఆఫ్రికా ఖండంలో ఉన్నాయి. నెక్స్ట్, భారత్ పర్యటనకు సౌదీ అరేబియా విదేశాంగ మంత్రి. ఓకే, మరి భారత పర్యటనకు సౌదీ అరేబియా విదేశాంగ మంత్రి ఆయన వచ్చారు. 2 రోజుల పాటు పర్యటన చేయనున్నారు భారతదేశంలో. మరి Prince Faisal, okay, Prince Faisal bin Farhan Al Saud, bin Farhan Al Saud అంటే Prince Faisal bin Farhan Al Saud. ఓకేనా, 2 రోజుల పాటు పర్యటనకు వచ్చారు. మరి ఈ రెండు దేశాల మధ్య భారత్ మరియు సౌదీ అరేబియా దేశాల మధ్య పర్యటనలో భాగంగా ఒప్పందాలు, దౌత్య, సాంస్కృతిక, రాజకీయ, భద్రత సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఈ రెండు దేశాల మధ్య విదేశీ పర్యటన భాగంగా మన దేశం వచ్చిన Prince Faisal bin Farhan Al Saud 2 రోజుల పాటు వచ్చారు కదా, వారి మధ్య ఒప్పందాలు జరుగుతున్నాయి. దౌత్య, సాంస్కృతిక, రాజకీయ, భద్రత సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి. ఇటీవల కాలంలో మన భారతదేశానికి విదేశీ పర్యటనకు వచ్చిన వ్యక్తులు గుర్తుపెట్టుకోవాలి. UAE, United Arab Emirates కంట్రీకి చెందిన మహమ్మద్ బిన్ జయ్యద్, మహమ్మద్ బిన్ జయ్యద్ కూడా వచ్చారు. మహమ్మద్ బిన్ జయ్యద్.
అలాగే మన భారతదేశానికి చెందిన వ్యక్తులు కూడా విదేశాలకు పర్యటనకు వెళ్తున్నారు, అవి గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారు లాస్ట్ అక్టోబర్ మంత్లో భూటాన్ దేశం వెళ్ళారు, భూటాన్. అలాగే మనకి అంటే మోడీ గారు చేసిన విదేశీ పర్యటనలు, రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము చేసిన విదేశీ పర్యటనలు, ఇవన్నీ ఒక దగ్గర ఉంటే మనకు ప్లస్ అవుతుందానా. అలాగే జింబాబ్వే రాయబారి మన ఇండియాకు వచ్చారు లాస్ట్ మంత్. ఆయన పేరమ్మ స్టెల్నో కొమో. ఓకే, స్టెల్నో కొమో లేదా స్టెలానో కొమో అని పిలుస్తారు. స్టెలనో కొమో జింబాబ్వే రాయబారి ఇటీవల కాలంలో భారతదేశానికి వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.